దొరికారంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఇది ప్రభుత్వం కూడా వాళ్ళని కాపాడలేదు, ఆ స్థాయిలో ఉంటుంది రివెంజ్. పన్నెండు మంది పిల్లలకి కలిపి సుమారు రెండు. ఇది గుంటూరు జిల్లా మేడికొండూరులో జరిగినటువంటి విషయం. ఇలాంటి దారుణాలే ఇలాంటి దారుణాలే ఎందుకంటే ఈ సమాజానికి అంత శ్రేయస్కరం కాదు. ఆశ్రమాన్ని తగలబెట్టేశారు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. ఈరోజు రెండు విషయాలు మీతో మాట్లాడాలని రావడం జరిగింది. ఒక జర్నీలో ఒక విషయం మీద బయటకు వెళ్తున్నాం. దారిలో ఇది నాకు చాలా బాధ అనిపించి ఇంకా దారిలోనే ఆగి వీడియో చేయడం జరుగుతుంది. రెండు విషయాల గురించి ఈరోజు నేను మాట్లాడి తెలుసుకున్నాను. ఒకటి, కూర్మ గ్రామంలో ఏదైతే కొంతమంది మతోన్మాదులు తగలబెట్టినటువంటి, ధ్వంసం చేసినటువంటి, కాల్చేసినటువంటి ఒక ఆశ్రమం గురించి, అలాగే తల్లికి వందనంలో ఎవరికి లబ్ధి చేకూరింది అనే విషయం మీద నేను మాట్లాడదలుచుకున్నా. ముందుగా తల్లికి వందనం. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చాలా అద్భుతమైన పనితీరుని ఇస్తుంది, ప్రశంసలు అందుకుంటుంది, అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ప్రతి పిల్లవాడికి పదమూడు వేల రూపాయలు చదువుకున్న పిల్లలకి వేయడం, కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయడం చాలా సంతోషదాయకం. కొన్ని లక్షల మంది తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా సంతోషపడుతున్నారు. కూటమి మీద చాలా గౌరవం, మర్యాదలు కూడా పెరిగాయి. అయితే ఇక్కడ కొన్ని పొరపాట్లు మాత్రం ఖచ్చితంగా జరుగుతున్నాయండి. అదేంటంటే పోస్ట్ చూడండి, ఇది టీడీపీ పార్టీ అధికారిక పేజీలో పెట్టినటువంటి పోస్ట్. అన్నమయ్య జిల్లాలో ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి పన్నెండు మంది పిల్లలకి కలిపి సుమారు రెండు లక్షల రూపాయల దాకా డబ్బులు వేయడం జరిగింది. లక్షల రూపాయల డబ్బులు ఒకటేసారి ఆ తల్లులకి తల్లికి వందనం కింద వేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు అంటే ముగ్గురు తల్లులు, పన్నెండు మంది పిల్లలండి. ఎంతండి? ముగ్గురు తల్లులు, పన్నెండు మంది పిల్లలు ఉమ్మడి కుటుంబంగా ఒకే దగ్గర ఉంటున్నారు. అయితే ఇది చూడండి ఎంత దారుణమో. ఒక్కొక్క తల్లికి నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు. ఇది పక్కన పెడితే ఇక ఇక్కడ చూడండి, ఇది గుంటూరు జిల్లా మేడికొండూరులో జరిగినటువంటి విషయం. ఇక్కడ ఏకంగా ఈ తల్లికి ఐదుగురు పిల్లలు ఉన్నారండి. ఈ ఐదుగురు పిల్లలు కూడా తొమ్మిదవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి నుంచి రెండో తరగతి వరకు చదువుకునేటువంటి పిల్లలకి ఈ ఐదుగురికి కలిపి మేడికొండూరులో ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో వీళ్ళందరికీ కలిపి ప్రభుత్వం అమ్మఒడి అందించింది. ఇలా ఒకరిద్దరు కాదండి, కొన్ని వేల మంది ఈ ముస్లిం మతానికి సంబంధించినటువంటి తల్లులు నలుగురికి తక్కువ కాకుండా, ఇంకా ఆ స్థాయి ఎంత అంటే వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళ షరియా చట్టం ప్రకారంగా ఎంతమంది పిల్లలైనా కనొచ్చు, వాళ్ళు అనుసరిస్తున్నారు, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు అనుసరిస్తున్నారు. కానీ దేశానికి రాష్ట్రానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయండి. ఎందుకంటే మా హిందువుల్ని మొదటి నుంచి కూడా ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు, ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు అని చెప్పి మా బుర్రల్లో ఓ నాటేశారండి. ఇప్పుడు మా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, మా హిందూ తల్లిదండ్రులు ఇద్దరు కూడా వద్దు ఒక్కరే ముద్దు, ఇద్దరు కూడా వద్దు ఒక్కరే ముద్దు అని బతికేస్తున్నారు. కొంతమంది అయితే ఆ ఒక్కరిని కూడా తర్వాత కందాంలే అనే స్థాయికి మా హిందూ సమాజం దిగిపోయింది.
మాకు ఈ స్థాయిలో నూరు పోశారు కదా. జనాభా పెరుగుదల దేశానికి రాష్ట్రానికి ఆర్థిక భారాన్ని సమకూరుస్తుంది అని చెప్పి ఏదైతే ఆర్థిక పరిస్థితులు బాగోలేదు కనుక, నిల్వలు సరిగ్గా లేవు కనుక మనం తక్కువ మందిని కందాం, దేశాన్ని అభివృద్ధి చేద్దాం అని మాట్లాడిన ఈ నాయకులందరూ ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం ఆచి తూచి వ్యవహరిస్తే మంచిది. అవసరమైతే కొన్ని గైడెన్స్ కూడా తీసుకురండి. ఇలాంటి పొరపాట్లు జరగకూడదు. ఎందుకంటే ఇన్ని వేల మంది ముస్లిం తల్లులకు, ఇంతింతమంది పిల్లలకు అమ్మఒడి ఇచ్చుకుంటూ పోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందే కాకుండా దేశానికి కూడా కొంత ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మతానికంటూ ఒక రూల్ ఉన్నప్పుడు, మత ఆచారాలు ఉన్నప్పుడు దేశ భద్రత, రాష్ట్ర ఆర్థిక స్థితిని కూడా పరిగణలోకి తీసుకొని మాత్రమే వాళ్ళ మత విశ్వాసాలకి గౌరవం ఇవ్వాలే కానీ ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకుంటా పదిహేను మంది పిల్లల్ని కంటా ఇది మా మత ఆచారం అని ఎప్పుడో పూర్వకాలం నాటి ఆచారాలు వ్యవహరిస్తాం, దాన్ని పాటిస్తాం. ప్రభుత్వం ఆర్థిక భారాల్లో ఉన్నా కూడా మాకు రావాల్సిన నిధులు మాకు కావాలి, మైనారిటీ బుజ్జగింపు చర్యలు మాకు దక్కాలి అని పోరాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే దయచేసి దేశ భద్రత, రాష్ట్ర ఆర్థిక స్థితిని కూడా గౌరవించాలి. అలాగే ఇదే దేశంలో కలిసిమెలిసి ఉంటున్నటువంటి మిగతా మతస్థుల యొక్క మనోభావాలు, వాళ్ళు కడుతున్నటువంటి పన్నులు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఎవరో కడుతున్నటువంటి పన్నులను మనం తినేద్దాం అనే ఒక ఆశతో మా వితు మా మత విశ్వాసాలను మేము గౌరవించుకుంటాం, కానీ మీరు మమ్మల్ని పోషించాలి అని అహంకారంతో కానీ ముందుకు వెళ్తే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ జరగవలసింది ఏంటంటే మాకు ఒక్కరికి పడలేదు, ఇక్కడ మాత్రం పన్నెండు మందికి ఇచ్చారనే ఒక ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది. ఏదైనప్పటికీ కూడా హిందువులకి ఒక్క పిల్లోడే ముద్దు, ఇద్దరు వద్దు అనే నినాదం మానేసి కొంత ఎక్కువ మందిని కనండి. అవసరమైతే ఐదుగురిని కన్నా పర్లేదు. ప్రభుత్వం మనకు కూడా అమ్మఒడి ఇస్తుంది, మనకు కూడా రేషన్ ఇస్తుంది, మనకు కూడా చదివించుకోవడానికి బతకడానికి అంటూ కొంత పప్పు బియ్యం కూడా ఇస్తుంది. కనుక మీరు ఖచ్చితంగా హిందువుల్లో కూడా కనీసం ఐదుగురికి తగ్గకుండా పిల్లల్ని కనండి. అప్పుడు వాళ్ళతో పాటు మనం కూడా అమ్మఒడి తీసుకుందాం. రాష్ట్రం మీద ఎంత ఆర్థిక భారం పెరిగినా కూడా మనకెందుకు, మన పిల్లలు మనం సంతోషంగా ఉంటే చాలు, మన దేశాన్ని మన ధర్మాన్ని రక్షించుకుంటే చాలు. మనం ఈ విధంగా ముందుకు వెళ్దాం. ప్రభుత్వానికి మనం కూడా అమ్మ ఒడి పెట్టుకుందాం. జై శ్రీరామ్. ఇంకా రెండో విషయం ఏంటంటే korma Gramam అండి, శ్రీకాకుళం. అద్భుతమైన ఆచార సాంప్రదాయాలతో ఎలాంటి గొడవలు కానీ విద్వేషాలు కానీ ఏమీ లేకుండా ప్రశాంతమైన జీవనం కొనసాగించడం కోసం ఒక భారతదేశంలోని సనాతన ధర్మం ఏదైతే ఉందో మన పూర్వ చరిత్ర, మన పూర్వ ఆచారాల ప్రకారం చాలా ప్రశాంతమైన, సమాజానికి ఎలాంటి నష్టం చేకూర్చినటువంటి ఒక మంచి ఉన్నతమైన జీవనం కొనసాగిస్తున్నటువంటి కొంతమంది హరే కృష్ణ ఫాలోవర్స్, అలాగే మన ధర్మం ముందుకు నడపాలని కోరుకునేటువంటి కొంతమంది ప్రశాంత చిత్తంతో ఒక చోట చేరి వాళ్ళు భజనలు, దైవ ప్రార్థనలు, సమాజానికి మేలు చేకూర్చేటువంటి సనాతన ధర్మాన్ని సంపూర్ణంగా అనుభవిస్తూ తృప్తి చెందుతున్నటువంటి కొంతమంది అమాయక హిందువులండి. ప్రశాంతంగా బతుకుతున్నటువంటి వాళ్ళని ఓర్వలేక స్థానిక మతోన్మాదులు కొంతమంది ఇప్పటికే రెండు మూడు సార్లు గొడవ కూడా అయిందంట దాని మీద. మొత్తం ఆశ్రమాన్ని నిప్పట్టించి తగలెట్టేశారండి. ఇది ఎక్కడండి దారుణం, ఇది ఎక్కడ దారుణం చెప్పండి. మన భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటి దారుణాలే, ఇలాంటి దారుణాలే. ఎందుకంటే ఈ సమాజానికి అంత శ్రేయస్కరం కాదు. వాళ్ళు ఎంతో ప్రశాంత చిత్తంతో వాళ్ళ బతుకేదో వాళ్ళు బతుకుతున్నారు. అలాంటి అమాయకుల మీద ఈ విధమైనటువంటి దాడి, వాళ్ళు దాడి చేయర్లే అని చెప్పి ఇలా చేయడం కరెక్ట్ కాదండి. అది మొత్తం నాశనం చేసేసారు, తగలబెట్టేశారు. అది చూస్తుంటే కడుపు తరిక్కిపోతుంది వాళ్ళ బాధ. నిజంగా వాళ్ళకు ఉన్నదన్నటువంటి ఒకే ఒక ఆశ్రమం, ఆశ్రమాన్ని ఇలా తగలబెడితే ఇప్పుడు వాళ్ళందరూ ఎటుపోతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత బాధాకరంగా ఉంటుందండి ఈ విషయాలు. నేను ప్రభుత్వం కానీ, లేకుంటే స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ, లేకుంటే స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ నేను మా హిందువుల ద్వారా ఒక వినతి అనేది మేము చెప్పుకుంటున్నాం. ఎక్కడైతే ఎవరైతే మా ఆశ్రమాన్ని తగలబెట్టేశారో వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలి. మరొకసారి ఇలాంటి పని చేయకుండా ఉండడం కోసం స్థానికల్లో స్థానికల్లో కొంత క్రమశిక్షణ తీసుకురావాలి. వాళ్ళకి భద్రతా ఏర్పాట్లు చేయాలి. ఎవరైతే నష్టపోయినటువంటి మా సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ఎవరైతే యోగులు కొంతమంది హరే కృష్ణ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ భద్రత ఏర్పాటు చేయాలి. అలాగే ఎక్కడైతే కాల్చివేయబడినటువంటి ఆశ్రమం ఉందో అక్కడే ప్రభుత్వ ఖర్చులతో అక్కడ మరొక ఆశ్రమాన్ని ఏర్పాటు చేయాలి. దాన్ని పూర్తిగా రక్షణ ఉండేలాగా కొంత సీసీ కెమెరాలు భద్రత కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఉంటున్నాం. మేము మాత్రం ఖచ్చితంగా తగలబెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదిలిపెట్టాం. మా పని మేము మొదలుపెట్టాం. వాళ్ళు దొరికితే మాత్రం మరీ దారుణంగా ఉంటుంది పరిస్థితి. దొరకకపోతే అదృష్టం, దొరికారంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఇది ప్రభుత్వం కూడా వాళ్ళని కాపాడలేదు, ఆ స్థాయిలో ఉంటుంది రివెంజ్. జై శ్రీరామ్.